సేవ ఏదైతే ఆదిమ గిరిజన రైతులపై అటవీ శాఖ అధికారులు వేధింపులకు గురి చేస్తున్న, ఇబ్బందులకు గురి చేస్తున్న ఆదిమ గిరిజన భూ పోరాట కమిటీ, రాజ్గోండ్ సేవా సమితి, తర్వాత గోండ్వాన పంచాయత్ రాయ్ సెంటర్స్ ఆధ్వర్యంలో నిరాహార రిలే దీక్ష చేపట్టి ఇవాటికి ఐదవ రోజు. ఈ ఐదవ రోజు శిబిరానికి మన నేత గౌరవ ఆసిఫాబాద్ శాసనసభ్యురాలు కోవలక్ష్మి గారు రావడము మనకు శుభదాయకం. ఎందుకంటే fundamental orders, scheduled tribe, scheduled area గట్టి ఫండమెంటల్ ఆర్డర్స్ ఉన్నా కానీ భూమి పరాధీకరణకి పోతుంది. దానికి మరి ఆదివాసులకు ఎలాంటి భూమి లేదని వేధింపులకు గురి చేస్తున్నారు. కుమ్రం భీము జిల్లా అంటేనే ఆదివాసుల జిల్లా, ఆదివాసులు అంటేనే గోండులు, గోండులు అంటేనే ఏదైతే గోండ్రాజుల కాలం పోయిన తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఏడు నలభై సంవత్సరంలో కుమ్రం భీము నాయకత్వాన బాబేజరి జోడేఘాట్లో పోరాటం జరిగిన తర్వాత రాజ్యాంగంలోని ఐదవ షెడ్యూలు జల్ జంగల్ జమీన్ హక్కులు మాకు సంక్రమించాయి. కుమ్రం భీము చనిపోయి డెబ్బై ఏడు సంవత్సరాలు అయినా కానీ ఏదైతే జంగల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పుడు ఒంటెద్దు పోకడగా పోతూ మా భూములన్నిటి ఇవన్నీ మా ఫారెస్ట్ భూములు అని అంటున్నారు. మరి షెడ్యూల్డ్ ఏరియా ఎటు పోయింది, రెవెన్యూ ఏరియా ఎటు పోయింది? మరి మొత్తం వీళ్ళదైతే మేమెందుకు ఇక్కడ ఉన్నట్టు పోరాటం చేసిన ఇవన్నీ ఏంటంటే మొత్తము మాకు జరిగే అన్యాయం గురించి ఐదు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగున డిఎఫ్ఓతో మాట్లాడి మా సమస్యను ఆయనకు వివరించడమైంది. తర్వాత జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జిల్లా అధికారులతో మాట్లాడి సమస్యను వివరించడమైంది. గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి సీతక్కతో ఉట్నూరులో మాట్లాడమైంది. ఆమె స్పందించి ముఖ్యమంత్రి దగ్గర తీసుకుపోయి ముఖ్యమంత్రి కూడా స్పందించి రెండు సార్లు మాట్లాడిన తర్వాత రెండు గంటలు మాట్లాడినాక మాకు అన్ని సానుకూలంగా స్పందించి పట్టలు మీ మీకు ఎలాంటి ఇబ్బంది చేయమని అన్నారు.
అయినా ఇక్కడ ఒక దిక్కేమో మీకు ఇబ్బంది చేయమన్నట్టు చేస్తున్నారు. ఆయన కలెక్టర్ని ఖాతరు చేస్తలేడు, ప్రభుత్వం ఉత్తర్వుల్ని ఖాతరు చేస్తలేడు. ఇక్కడ డిఎఫ్ఓ నా అంత నిజాం రాజు ఎవరు లేదన్నట్టు నిజాం సర్కార్ మాదిరి వ్యవహరిస్తున్నారు. అందుకని ఈ నిరసన తెలుపవలసి వస్తుంది. అయితే మొత్తానికి మాకు లేదనుకుంటూ ఆసిఫాబాద్ రేంజ్లో పదహారు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది హెక్టార్లు, కెరమెరి రేంజ్లో తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రెండు, రెబ్బెన్లో తర్వాత ఇప్పుడు ఏదైతే ఇప్పుడు వాంకిడి వాళ్ళు కూర్చున్నారో వీళ్ళ దగ్గర సిర్పూర్ రేంజ్లో ఇరవై ఏడు వేల నూట యాభై ఐదు హెక్టార్లు భూమి పోతుంది. అంటే ఒక హెక్టార్కు రెండున్నర ఎకరాలు. ఇంత భూమి పోయిన తర్వాత ఇంకా వీళ్ళకేముంది? ఏదైతే అక్కడ కాగజ్ నగర్ పక్కన పెంచికల్పేట నుంచి చూస్తే ఇక్కడ పేవిట వాంకిడి వరకు మొత్తం ఊర్లని ఖాళీ చేసే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు రావడం మాకు మంచిది. ఏదైతే మేము కోరుకున్న పదకొండు పదకొండు డిమాండ్స్లలో మా ఆదివాసుల భూములన్నీ ఇమిడున్నాయి. ఏదైతే అజీవ అజీవ షెడ్యూల్ని రక్షించడానికి బలమైన ఫండమెంటల్ ఆర్డర్స్ ఉన్నాయి, వాటిని దక్కించడానికి మాకు కోఆర్డినేషన్ కమిటీలో లాభమయ్యేటట్టు ఏదైతే ఇప్పుడున్న సాగులో ఉన్న భూమిని సాగులో ఉన్న భూమిని దక్కించటానికి తాము మాకు నాయకురాలుగా ముందుండి భూమిని పోకుండా చేయాలి. ఎందుకంటే భూమి పోయిందనుకో ఇక్కడ మా మనుగడ లేదు. ఏదైతే ఒక ఎగ్జాంపుల్ మంగిని మంగిని మనము తీసుకుంటే ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో మంగి ఉన్నది. అది మొత్తం షెడ్యూల్డ్ ఏరియా. ఎల్టీఆర్ చట్టం ఏం చెప్తుందంటే స్థిర చరాస్తులన్నీ అక్కడ ఆదివాసులవి. అంటే జంతువులు మాయే, చెట్లు మాయే, భూమి మాదే. కానీ ఇక్కడ డిఎఫ్ఓకు ఏం తెలుస్తుందంటే చెట్టు మీదనే భూమి ఉన్నట్టు మొత్తం నాదే భూమి అంటాడు. అంటే దీంట్లో ఫారెస్ట్ రెవెన్యూ డిస్ప్యూట్లో ఎక్కడున్నది జాయింట్ సర్వే కావాలి. జాయింట్ సర్వే అయ్యి దానికి మా మా కాస్తు కబ్జాలో ఉన్న తప్పనిసరి ఇవ్వాలి. మేము డిఎఫ్ఓని కోరిన ఒకటే, మా అంగీకారం లేని ఎన్ఓ మీరు ఎట్లా ఉన్నారంటే ఇటు ఎన్విసి గురించి అవేర్నెస్ చేయకుండా తీసుకుపోయి అనుకొని మాయే కోళ్ళు తింటున్నారు, మాయే మేక తింటున్నారు, మా భూమి రాసి దొంగ తింటున్నారు. ఇది ఆయన చేపిదము గవర్నమెంట్ దృష్టికి. ఏదైతే మొన్ననే టైగర్ క్యారిడార్ జోన్ గురించి మీరంతా మీటింగ్ పాల్గొన్న మీరంతా వ్యతిరేకించిన ఇక్కడ ఒంటెద్దు పోకడలో పోతుండే. ఎందుకంటే చిన్న చిన్న రోడ్లకు ఫారెస్ట్ క్లియరెన్స్ ఇచ్చిన కూడా ఆయన వెనకాడిపోతున్నాడు. అంటే ఆయనకు ఏ- ఏదో ఇక్కడ అలా ఉన్నట్టు మా దగ్గర మరి రావాలంటే రాగలం కాదు, ఆయన ట్రాన్స్ఫర్ అవుతుంది, లేకపోతే ఆయన ఇంకా ఆగుతుంది. కానీ గిరిజనుల బదిలీ అయ్యేది లేదు. ఈ ఉద్యమాన్ని ఆరు సంవత్సరాలు నడపటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. దీన్ని ఇది సాధించే వరకు ఏదైతే మేము పోరాటం చనిపోయి డెబ్బై ఏడు సంవత్సరాలు ఇంకా ధైర్యం పోలేదంటే ఇట్లాంటి అధికారులు ఉంటే మాకు ఎప్పుడు మనుగడ ఉంది. కాబట్టి ఏ, మేము చేస్తాము దీన్ని. ఏదైతే ఆరు సంవత్సరాలు నడుపుతాం. మా జిల్లాలో పను మండలాలు ఉన్నాయి, మండలానికి ఒక మనిషి, ఐదు కులాలు అయితే పదిహేను ఇరవై. ఈ రకంగా మేము దీని ఉద్యమాన్ని గట్టిగా నడపటానికి అది మీ నాయకత్వంలో. ఎందుకంటే ఆదిమ గిరిజనుల్లో ఇవాళ ఏ పదవిలో ఉన్నా కానీ ఏదైతే పార్లమెంట్ సభ్యుడు గోడం నగేష్ ఆదిమ గిరిజనుడే, కోవలక్ష్మి శాసనసభ్యురాలు ఆదిమ గిరిజనులే, సీతక్క ఆదిమ గిరిజనులే, వెడ్మ బొజ్జు ఆదిమ గిరిజనులే. అంటే పార్టీలలో ఖచ్చితంగా మీరు మాకు సేవ చేస్తూ వస్తున్నారు, చేస్తారు కూడా. మిమ్మల్ని చేయించడానికి ఇక్కడ రాయ్ సెంటర్స్, రాజ్గౌడ్ సేవా సమితి, దీటైన సంఘము మీ మీ ముందున్నది. అది మీ సహాయ సహకారాలతో కుమ్రం భీము ఆశయ సాధనకు కుమ్రం భీము ఏదైతే పోరాటం చేసిందో ఇక్కడ మన ప్రియతమ నాయకురాలు కోవలక్ష్మి ఘన చరిత్ర ఉన్నది. ఆమె చరిత్ర మనం తెలుసుకోవాలి. ఎందుకంటే కుమ్రం భీము జీరో ఉండే, జీరో ఉన్న మనిషిని హీరో చేసింది, ఇవాళ ప్రపంచానికి తెలిసే విధంగా చేసింది. అదే మాదిరి ఏదైతే కుమ్రం భీము జిల్లా జిల్లాలో విభజనప్పుడు మేము ఇలాంటిదే ఎనభై ఎనిమిది రోజులు ధర్నా కార్యక్రమం చేస్తే మరి ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి మరి ఎమ్మెల్యే గారు పోయి ఒకటే మాట చెప్పింది, సార్ అందరికీ జిల్లాలు ఇస్తున్నాం, మరి నా జిల్లా ఇయ్యవని అంటే అప్పుడే ఒక గంట లోపల కుమ్రం భీము జిల్లాని డిక్లేర్ చేసింది. అంటే ఆ ఘన చరిత్ర ఇవాళ మనము కలెక్టర్ ఇక్కడ దగ్గర ఉన్నది. ఎందుకంటే మనకు నూట ఇరవై కిలోమీటర్లు పోయే దూరాన్ని మనకు ఒక్క కిలోమీటర్లోనే జిల్లా ఇచ్చిన ఘనత ఉన్నది. మరి మా కోలక్ష్మి మేడంకు మనం నేర్పించేది ఏం లేదు. ఎందుకంటే సాదా సీదా సబ్సే జాదా, సాదా సీదా సబ్సే జాదా. ఎందుకంటే ఎవరు ఎట్లాంటి వాళ్ళు కానీ తన పట్టు విడవకుండా చేస్తుంది. ఈ భూమిని కూడా వాళ్ళు ఎవరెన్ని అన్నా ఎవరెన్ని అన్నా మీరు మా భూమిని దక్కిస్తారని మేము ఆశిస్తూ, మరి తుడుం దెబ్బలో జాతీయ స్థాయిలో పనిచేస్తున్న బుర్సపోచే రెండు ముచ్చట్లు చెప్పాలని కోరుతున్నాం.
ఆదివాసుల ఐక్యత. జై కొమరం భీం, జై కొమరం భీం, జై రామ్జీ గోండ్, జై బిర్సా ముండా. ఈరోజు రాజ్గోండ్ సేవా సమితి రాయ్ సెంటర్ ఆధ్వర్యంలో, అదేవిధంగా తొమ్మిది తెగల కుల సంఘాల యొక్క మద్దతుతో, ప్రధానంగా రాజ్గోండ్ సేవా సమితి రాయ్ సెంటర్ ఈ నాయకత్వానికి నాయకత్వం వహిస్తున్నటువంటి, ఈ ప్రోగ్రాంకు నాయకత్వం వహిస్తున్నటువంటి, ఈ ధర్నా కార్యక్రమానికి నాయకత్వం వహిస్తున్నటువంటి, సహకరిస్తున్నటువంటి, ఆ నాయకులకు సహకరిస్తున్నటువంటి సహచర ఉద్యమకారులందరికీ ఈరోజు ఈరోజు ఐదవ రోజున, ఆరవ రోజున వాంకిడి మండలం నుండి వచ్చినటువంటి నా ఆదివాసీ గోండ్, కులాం, తోటి, ప్రధాన్, ఆన్ మిగతా అన్ని ఆదిమ తెగలకు అందరికీ, కుల పెద్దలందరికీ ఈ ధర్నా చౌక్ నుండి మీకు అందరికీ జై సేవ, రామ్ రామ్, జై గోండ్వానా. ఈరోజు ఆరవ రోజు ఫారెస్ట్ అధికారుల యొక్క వేధింపులను తట్టుకోలేక గత ముప్పై సంవత్సరాల నుండి, నలభై సంవత్సరాల నుండి సా ఆదివాసులు సాగు చేస్తున్నటువంటి భూములను బలవంతంగా లాక్కొని ట్రెంచులు కొట్టడము, వాళ్ళ మీద దౌర్జన్యం చేయడము, కనీసం ఇందిరమ్మ ఇండ్లు వచ్చినా కూడా ఆ ఇండ్లు కట్టుకోకుండా, బాత్రూములు కట్టుకోకుండా కూడా మన ఫారెస్ట్ ఉన్నతాధికారులు వాళ్ళకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు వచ్చినాయో రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాలు వచ్చినాయో కానీ అమాయకమైనటువంటి ఆదివాసుల మీద వారి యొక్క నిరంకుశత్వాన్ని, ఇవాళ వారి యొక్క జులుమును ప్రదర్శించి ఆదివాసుల యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో, ఇది ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగంలో పేసా చట్టం ప్రకారంగా, వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ప్రకారంగా, రాజ్యాంగంలో కల్పించినటువంటి, మినీ రాజ్యాంగంలో కల్పించినటువంటి ఆదివాసులకు ఏదైతే మినీ రాజ్యాంగం ఉన్నదో ఆ మినీ రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కులు, చట్టాలను తుంగలో తొక్కి వాటిని గౌరవించకుండా, ఆ చట్టాలను, రాజ్యాంగపరమైనటువంటి ఆదివాసులకు సంక్రమించినటువంటి చట్టాలను గౌరవించకుండా కేవలము ఇవాళ ఫారెస్ట్ చట్టాలకు గౌరవం ఉంది, పోలీసు చట్టాలకు గౌరవం ఉంది, కానీ అదే రాజ్యాంగంలో కల్పించినటువంటి చట్టాలకు గౌరవం లేదా? అసలు మేము మనుషులం కాదా? మా కోసం రూపొందించ మా జాతీయ మనుగడ కోసం రూపొందించబడ్డటువంటి చట్టాలకు, రాజ్యాంగపరంగా సంక్రమించినటువంటి చట్టాలకు విలువ లేకుండా మమ్మలను అనేక రకాలుగా వేధింపులకు గురి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ ఆదివాసుల పైన ఫారెస్ట్ అధికారులు ఏదైతే గత ముప్పై నలభై నుండి నలభై సంవత్సరాల నుండి సాగు చేస్తున్నటువంటి భూములకు బేషరతుగా పట్టాలు ఇవ్వాలని చెప్పేసి, ఆ ప్రాంతానికి ఫారెస్ట్ ఉన్నతాధికారులు వెళ్ళకూడదని చెప్పేసి ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ tiger zone Sirpur Sirpur range, Asifabad range, ఈ రెండు రేంజీలను గతంలో అభయారణ్యం చేయడం జరిగింది. ఇప్పుడు టైగర్ జోన్ పేరు మీద ఈ రెండు ప్రాంతాలను టైగర్ జోన్ గా చేస్తే ఇవాళ తిర్యాని, రెబ్బెన, కెరమెరి, వాంకిడి, ఆసిఫాబాద్ మండలంలోని కొన్ని ప్రాంతాలు, ఇవాళ రెబ్బెన మండలంలోని కొన్ని ప్రాంతాలు, కెరమెరి ప్రాంతంలోని అన్ని ప్రాంతాలు ఇవాళ నిర్మానుషమయ్యేటువంటి ప్రమాదం ఉన్నది. ఒక్క గూడెం మిగలదు, ఒక్క గూడెం మిగలదు, మన పశువులు మిగల, మనం మిగలము. అసలు మనం బతకడానికే అవకాశం, అసలు మన ప్రాంతంలో జీవించడానికి అవకాశం లేదు. వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ప్రకారం, పేసా చట్టం ప్రకారంగా, one by fifty nine act ప్రకారంగా ఇవాళ ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగం మన ప్రాంతంలో మనకు బ్రతకడానికి వీలు లేకుండా దౌర్జన్యాలకు పాల్పడుతున్నటువంటి పాలక పక్షాలు, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వము తప్పకుండా మరి ఆదివాసులను ఎందుకు ఈ రకంగా చేస్తుండ్రో ఒక్కసారి ఆలోచించవలసినటువంటి అవసరం ఉన్నది. భూమి కోసం, భుక్తి కోసం, ఇవాళ స్వేచ్ఛ స్వతంత్రాల కోసం మావనాట మావరాజ్యం అనేటువంటి నినాదంతో కొమరం భీం పోరాటం చేసిండు. అదేవిధంగా బిర్సా ముండా పోరాటం చేసిండు, అదేవిధంగా రామ్జీ గోండ్ పోరాటం చేసిండు, అదేవిధంగా సమ్మక్క సారక్క పోరాటం చేసింది, అదేవిధంగా ఇవాళ రాణి దుర్గావతి పోరాటం చేసింది. వాళ్ళ పోరాటాల ఫలితంగా వాళ్ళ పోరాటాలను పుణికిపుచ్చుకొని వాళ్ళ యొక్క ఆశయాలను కొనసాగించడానికి ఈరోజు మేము మాకు జీవించే హక్కును కల్పించండి అని చెప్పేసి ప్రభుత్వాలతోటి మొరపెట్టుకుంటే మమ్మలను బేఖాతరు చేస్తున్నారు. మా హక్కులను చట్టాలకు తుంగలో తొక్కి మమ్ములను భయప్రాంతాలు సృష్టించి ఇవాళ మా ప్రాంతంలో మాకు స్వేచ్ఛ లేకుండా, మాకు జీవన స్థితిగతులు లేకుండా చేస్తున్నటువంటి పాలక పక్షాలను మేము ఈ ధర్నా చౌక్ నుండి వ్యతిరేకిస్తున్నాం. పంతొమ్మిది వందల నలభై పంతొమ్మిది వందల నలభై రోజు కొమరం భీము అడవి అధికారులతో పోరాటం చేసి నైజాం పాలకుల యొక్క తొత్తులు, అడవి అధికారులు, ఫారెస్ట్ అధికారుల యొక్క తొత్తులతోటి మేము పోరాటం చేసి, మూకలతోటి, ఫారెస్ట్ మూకలతోటి మేము పోరాటం చేసి అప్పుడు భూమి కోసం కొమరం భీము అమరులైండు, రక్తార్పణం చేయడం జరిగింది. మళ్ళీ కొమరం భీము లెక్క ఎంతమంది చనిపోవాలో ఒక్కసారి ప్రభుత్వ ఉన్నతాధికారులు ఆలోచించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. భూమి మాది, ప్రాంతం మాది. ఇవాళ ఇవాళ మేము నివసించేటువంటి ప్రాంతము ఈ ఆదివాసీ ప్రాంతం, ఈ ఏజెన్సీ ప్రాంతము, ఇది ఐదో షెడ్యూల్ భూభాగంలో భూభాగంలో మేము బతాలని చెప్పేసి రాజ్యాంగం చెప్పిందయ్యా, రాజ్యాంగం చెప్పిందయ్యా. కానీ ఆ రాజ్యాంగ హక్కులకు దొక్కి మమ్మల్ని అనేక రకాలుగా వేధిస్తున్నటువంటి పాలక పక్షాలకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు, అదేవిధంగా ముఖ్యంగా స్థానిక డిఎఫ్ఓ గారు మమ్ములను చెప్పేసి నియంత లెక్క ఆదివాసుల మీద దుందుడుకు చర్యలు ప్రదర్శిస్తున్నందుకు ఆ వారి చర్యలను ఈ సభాముఖంగా మేము ఖండిస్తున్నాం. జై గోండ్వానా, జై ఆదివాసి, జై కొమరం భీం.